హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఒక పెళ్లి శుభలేఖ అండి. తొర్రేడులోని మద్దుకూరి వారి పెండ్లి పిలుపు అనమాట. ఇది మద్దుకూరి లక్ష్మణ్ అనే అబ్బాయిది ఏప్రిల్ మూడో తారీఖున మ్యారేజ్ జరిగిందండి. ఆ కార్డులో లోపల ఏం రాసిందో చూడండి. ప్లాస్టిక్ లేని ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించడం మా ముఖ్య ఉద్దేశం. ప్లాస్టిక్ని నివారిద్దాం, ప్రకృతిని ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అని రాసిందండి. అంటే వాళ్ళు వీలైనంత వరకు ప్లాస్టిక్ లేకుండా ఆహారాన్ని అందించడానికే ట్రై చేశారండి. ప్రతి ఒక్క చిన్న విషయంలో కూడా అది పాటించడానికే ట్రై చేశారు. అది మీకు చూపిస్తానండి నేను ఇప్పుడు. అరిటాకులు తీసుకొచ్చారనమాట. అంటే వాళ్ళు సిట్టింగ్లో అరిటాకులు వేసి పెట్టారండి. ప్లాస్టిక్ కవర్ ఉన్న అరిటాకులు అవి వాడలేదు. అంటే మనకి బయట దొరుకుతాయి కదండి మార్కెట్లో ప్లాస్టిక్ ర్యాపర్ ఉన్నవి, అలాంటివి ఏమీ వాడలేదు. అలాగే ప్రొద్దుట పెళ్ళికొడుకుని చేసినప్పుడు శనగలు అరటిపళ్ళు వేసి ఒక కవర్ ఇస్తారు కదండి తాంబూలం పెట్టి, దానికి కూడా పేపర్ కవర్ అంటే బటర్ కవర్ని మాత్రమే వాడారండి. అంటే అంత కేర్ తీసుకున్నారనమాట. మనం పసుపు కుంకుమ అంటే ఇప్పుడు ప్రొద్దుటే ఇస్తారు కదండి తమలపాకులు, అరటిపళ్ళు, అలాగే తాంబూలం ఒక్క అది వేసిస్తారు కదా, దాన్ని ఈ రకంగా ప్యాక్ చేశారనమాట వాళ్ళు. అంటే వీలైనంత వరకు శ్రద్ధ చూపించారండి. అలాగే బొబ్బట్లకి కూడా పైన కవర్ ప్లాస్టిక్ కవర్ వస్తుంది కదండి మార్నింగ్ భోజనాలు పెట్టినప్పుడు. కొన్ని కొంతమంది బటర్ కవర్ వాడతారు, కొన్ని చోట్ల మాత్రం ప్లాస్టిక్ కవర్ పెట్టేస్తున్నారు వేడి వేడి దానికి ప్లాస్టిక్ కవరు. అక్కడ కూడా ప్రత్యేకించి చెప్పి నాకు బటర్ కవరే యూజ్ చేయాలంటే వాళ్ళు తెచ్చి అది పెట్టి ఇచ్చారంటండి. అలా అనమాట చిన్న చిన్న విషయాల్లో కూడా శ్రద్ధ చూపించారు. ఆ రకంగా అంటే అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒకసారి చూపించమంటున్నానండి, మీరు అందరూ కూడా చూస్తారని. అంటే మనం ఆ విధంగా ఆలోచించాలి కానీ కొంతవరకు అయినా అంటే పిన్ టు పిన్ చేయలేకపోయినా అసలు ఆ ఉద్దేశం ఉంటే చాలా వరకు ట్రై చేస్తే చాలా వరకు చేయగలమండి. ఇదిగోండి అరిటాకులు ఈ విధంగా తెప్పించుకున్నారనమాట. మనకి ఇవి సహజంగా లభించేవండి, పూర్వం నుంచి ఇవే వాడేవాళ్ళం మనం, కానీ ఇప్పుడు మర్చిపోతున్నాం అంతే. ఇవి తెప్పించి అలాగే ఆ పేపర్ గ్లాస్లో వాటర్ పోసి వడ్డించారండి. అంటే ఇప్పుడు సహజంగా ఎవరైనా సరే వడ్డించడానికి చాలా ఈజీగా ఉంటుందని బాటిల్స్ తీసుకొచ్చేస్తున్నారు కదండి. అది అవాయిడ్ చేయడం కోసం ఈ పేపర్ గ్లాసులు అయితే త్రీ హండ్రెడ్ ఎంఎల్ పేపర్ గ్లాసులు తీసుకొచ్చి అరిటాకులు అలాగే ఆ గ్లాసుల్లోనూ వడ్డించడం అయితే జరిగిందండి. అలాగే కింద రోల్ ఉంటుంది కదండి, అది కూడా ప్యూర్ పేపర్, అంటే దానికి కూడా ప్లాస్టిక్ మిక్సింగ్ ఉన్న పేపర్లు వస్తున్నాయండి. అలా కాకుండా రోల్ కూడా ప్యూర్ పేపర్ ఉన్న రోల్ మాత్రమే వాడారండి. ఈ విధంగా ప్రతి విషయంలోనూ అబ్బాయి శ్రద్ధ తీసుకున్నాడు లక్ష్మణ్. అంటే ప్రకృతి మీద ప్రేమ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా ఆలోచిస్తున్నారండి.
చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ చేయడానికి ట్రై చేస్తే వీళ్ళు ఎంతవరకు సెవెంటీ పర్సెంట్ అయినా చేయగలరు కదండి. కానీ ఆ ఉద్దేశం అనేది లోపల ఉండాలి. ఇప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్ అలా పెట్టేస్తే అయిపోద్ది కదా అని అలా చేస్తున్నారు. కానీ వాళ్ళు ప్రతి విషయంలో శ్రద్ధ తీసుకున్నారు. ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్లు కూడా ఆ రోజు కాకుండా పెళ్లి రోజు కాకుండా తర్వాత జరిగిన వాటికి కూడా ఇలాగా విస్తరాకు ప్లేట్లు వాడారండి. విస్తరాకు ప్లేట్లు ఉంటాయి కదండి, అలాగే మైకా కవర్ లేకుండా అలా వాడారు. ఎప్పుడూ కూడా బాటిల్ అనేది యూజ్ చేయలేదండి. ఆ రకంగా శ్ర శ్రద్ధ తీసుకున్నారన్నమాట. అలాగే సారి పంచిపెట్టినప్పుడు కూడా ఎకో ఫ్రెండ్లీ కవర్స్ అయితే తీసుకొచ్చారండి. స్వీట్ అది కూడా బటర్ కవర్లో వేశారు పర్యావరణాన్ని పరిరక్షించడానికి. ఆ విధంగా చాలా జాగ్రత్తగా ప్రతి విషయంలోనూ పాటించారండి. మీరందరూ కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా తీసుకుంటున్నారు. ఎవరైతే ప్రకృతిని కాపాడతారో వాళ్ళకి మాత్రమే పూర్తిగా భగవంతుడి ఆశీర్వాదం దొరుకుతుందండి. అంటే మనం చేసుకున్న ఫంక్షన్ ఇక్కడ చూడండి, I'm not plastic compostable, hundred percent compostable అని రాసింది. ఆ కవరు అవన్నీ ప్యాక్ చేసి ఇచ్చే పెద్ద కవర్ కూడా అది వాడారు. అంటే ఆ అబ్బాయి ప్రతి విషయంలోనూ జాగ్రత్త తీసుకున్నాడండి. అంటే తన పెళ్ళి వల్ల పర్యావరణం పాడవకూడదు, ప్రకృతికి హాని కలగకూడదని అంత ఇదిగా ఆలోచించాడు. మనందరం కూడా అలా చేయడానికి ట్రై చేద్దామండి. చూడండి బటర్ కవర్ అనమాట. అందులో జాంగిరి, ఆ సారి పంచిపెట్టినప్పుడు ఆ కాజా కానీ మిఠాయి ఉండ కానీ అన్నీ కూడా ఆ విధంగా పెట్టారనమాట అండి. మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకుని ఇలాంటివి చేస్తారని, ఎంతమందినో ప్రోత్సహిస్తారని నేను అనుకుంటున్నాను. పసుపు కుంకుమ కూడా చిన్న చిన్న కవర్లో వేయడం అంటే ఎంత హ్యాపీగా ఉందో చూడండి ఈ సారిని చూస్తే. అది మనం ఆ కవర్లు తిని పడేసినా కూడా పర్యావరణానికి ఏ విధమైన హాని కలగదు, చక్కగా కలిసిపోద్దండి. ఆ విధంగా ఆలోచిస్తారని, పూర్తిగా ట్రై చేయలేకపోయినా కొంతలో కొంతైనా పాటిస్తారని, ప్లాస్టిక్ బాటిల్ని అవాయిడ్ చేస్తారని, ప్లాస్టిక్ గ్లాస్ని అవాయిడ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. చూసిన వాళ్ళందరూ ఇన్స్పిరేషన్గా తీసుకోండి. తీసుకోవడమే కాకుండా ఆచరించడానికి ట్రై చేయండి. ఇంకో నలుగురికి చెప్పండి. మనం చెప్పినప్పుడు అందరూ పాటించరండి, ఎంత కొంతమంది మాత్రమే ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అందులో ఈ అబ్బాయి అనమాట. అసలు తొర్రేడులో ఆ ఉద్యమం చేసిన దగ్గర నుంచి మనం కూడా ఉంటూ ఇవి ఆచరిస్తున్నాడండి తను. ఇలా చేసినందుకు మనందరం కూడా తనని అభినందించుదాము. ప్రకృతి ఆశీర్వాదం ఆ జంటకి తప్పనిసరిగా జ దొరుకుతుందని అనుకుంటున్నానండి. ఈ విధంగా మీరందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని అనుకుంటున్నాను.
Save environment, save earth, avoid plastic.